జక్కంపూడి విజయ్ గణేష్ మోహన్, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఆ కుటుంబంలో ఎవరన్నా ఉన్నారని అంటే అది గణేష్. ముఖ్యంగా గణేష్కున్నటువంటి ముఖ్యమైనటువంటి సద్గుణాలు మనం ఒకసారి మాట్లాడుకునే ముందు ఆయనకి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదిగేటువంటి అన్ని అవకాశాలు తనకున్నాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా గణేష్ అతనికి ఉన్నటువంటి దాతృత్వం అంటే మూడో కంటికి తెలియకుండా చేసేటువంటి ఏవైతే ఈ హాస్పిటల్స్ అవ్వచ్చు, ఎవరికైనా బాగోపోతే వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి జాయిన్ చేయటంతోనే కాకుండా మరీ ముఖ్యంగా అందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఆపరేషన్ థియేటర్కి అయ్యేటువంటి ఖర్చులు అన్నీ తనే భరించి మూడో కంటికి తెలియకుండా చేసినటువంటి అనేకమైనటువంటి విషయాలు నాకు తెలుసు. కోవిడ్ సమయంలో కొన్ని కోట్ల రూపాయలు, లక్షలు కాదు కోట్ల రూపాయలు అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఏమిటి అనేది పక్కన పెడితే, ముఖ్యంగా మరి ఎవరైతే తిండికి గుడ్డకి బయటికి కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో అల్లాడుతున్నారో అటువంటి కుటుంబాలని గుర్తించి వాళ్ళకి ఇంటికి చేరవేసినటువంటి సంఘటనలు కూడా అనేకం ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఆటో కార్మికులకి, రిక్షా కార్మికులకి, అలాగే ట్యాక్సీ వర్కర్స్కి, అనార్గనైజ్డ్గా ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్మికులకి, అలాగే ప్రజలకి, దిగువ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అతను ఆపన్న హస్తం అందించాడు. ముఖ్యంగా తండ్రి గారి పేరుతో, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఫౌండేషన్ పేరుతో చేసినటువంటి సేవల్ని మర్చిపోలేనటువంటి పరిస్థితి అయితే ఎవరికీ లేదు. ఇది ఎవరు కూడా కాదనలేని సత్యం. ఇక రాజకీయానికి వస్తే గణేష్కి ఇవాళ బ్రహ్మాండమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. ఎందువల్ల అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటి అనేది కాదు, తను చేసినటువంటి ఏదైతే సేవలు ఉన్నాయో, లేకపోతే వాళ్ళ కుటుంబం నమ్ముకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ముఖ్యంగా మరి తన సహచరులు అవ్వచ్చు, తెలియని వాళ్ళు అవ్వచ్చు, తెలుసున్న వాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఆపదలో ఉన్నాడు అని అంటే చేసినటువంటి సాయమే ఇవాళ అతను పిలిచినా పిలవకపోతే నాకు పిలవకపోయినా అతను ఒక కార్యక్రమం చేస్తున్నాడు అని అంటే అక్కడికి వచ్చి వాలటంలో మరి ఒక్క కబురు అందితే చాలు, మొత్తం అందరూ వచ్చి అక్కడ కార్యక్రమాన్ని జయప్రదం చేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇవాళ రాజమండ్రి నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అస్తవ్యస్తంగా ఉన్నటువంటి నేపథ్యంలో సరైన సమయంలో ఇవాళ ఆ బాధ్యతలను కానీ గణేష్కి అప్పచెప్పగలిగితే ఖచ్చితంగా ఒక దారికి తీసుకురాగలుగుతాడనేటువంటి నమ్మకం నాకుంది. యాజ్ ఏ సీనియర్ మోస్ట్గా దరిదాపు వారి తండ్రి గారితో నేను దరిదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా, ఆయన అనుచరుడిగా, ఆయన ఫాలోవర్గా అన్ని విషయాలు నాకు తెలిసినటువంటి సందర్భంలో అతనికి బాధ్యత అప్పచెప్తే మాత్రం ఖచ్చితంగా ఆయన గణేష్ ఖచ్చితంగా సాధించి తీరుతాడు, పెద్దలకి గౌరవిస్తాడు. మరి అన్ని విషయాల్లోనూ తనకంటూ ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయం ఉంది. అందువల్ల ఈ పుట్టినరోజు సందర్భంలో గణేష్కి నేను చెప్పేది ఏమిటంటే, రాజకీయమైనటువంటి కార్యక్రమాలని మరింత పెంచాలి. తండ్రి గారు ఏదైతే first and first trade union కార్యకలాపాలని స్టార్ట్ చేసి దాంట్లో ఎలాగైతే విజయం సాధించారో, ఎలాగైతే తనకి పట్టు సాధించారో అదే పట్టు ఇవాళ తను కూడా సాధించి తను కూడా ఆ రంగం వైపు కొంత సమయాన్ని కేటాయించి ఎదరికెళ్తే మరింత మంచి ప్రయోజనం కలుగుతుందని చెప్పేసి అని నేను భావిస్తున్నాను. మరొకసారి అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆ కుటుంబం మరి ముఖ్యంగా రాజా ఇవాళ తనదైనటువంటి శైలిలో తండ్రి గారి సంగతి ఎలా ఉంచితే ప్రతి విషయాన్ని కూలంకషంగా తెలుసుకుని అడుగు ముందుకేస్తున్నటువంటి వ్యక్తి. అంతేకాకుండా ప్రతి వాళ్ళతోనూ తనకి ఒక మంచి ఒక ప్రతి కుటుంబంతోనూ వాళ్ళతో సోదరభావంతోనూ అక్క చెల్లి తమ్ముడు ఇలాంటి అన్ని వరసలతోనూ అతనికి ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గంలో పట్టు సాధించుకుని ఉన్నటువంటి నేపథ్యంలో తను కూడా ఒక మంచి మరి శాసనసభ్యుడిగా ఇవాళ రాణిస్తున్నటువంటి సమయంలో రేపు జరగబోయేటువంటి ఈ మంత్రివర్గ విస్తరణలో తనకు కూడా ఒక మంచి బాధ్యతని మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పగలిగితే దానికి కూడా మరి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పేసి నేను భావిస్తూ, మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని రాజమండ్రి నగర ప్రజలకి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరికీ తెలియజేస్తున్నది ఏమిటంటే, నాలుగవ తారీఖున విజయ్ గణేష్ మోహన్ది పుట్టినరోజు శుభ శుభాకాంక్షలు తెలియజేద్దామని చెప్పి చాలా ఆతృతగా ఉంది యువత. దరిదాపు నాకు తెలిసి మరి వారోత్సవాలుగా జరుగుతున్నాయని అనిపిస్తుంది. ఎవరు ఎక్కడ ఏ రకంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే అనాథాశ్రమాలు అవ్వచ్చు, డమ్ అండ్ డఫ్ అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర ఎంతమంది అయితే ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయో ఎవరికి వారే మూడో గంటకి తెలియకుండా చేసేస్తున్నారు. నాలుగో తారీఖున భారీ ఎత్తున జరుగుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు.
అది ఎందుకు వచ్చింది అంటే మరి గుండెల్లో గణేష్ మోహన్ పైన, విజయ్ గణేష్ మీద ఉన్నటువంటి అభిమానం, అతను తీసుకునేటువంటి ఏ నిర్ణయానికైనా మేము కట్టుబడి ఉంటామనేటువంటి ఒక దృఢ సంకల్పమే ఇవాళ ఆయన పట్ల ఆకర్షించటం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, చాలామందికి చాలామందికి చదువుకుని మధ్యలో ఆగిపోయి ఉన్నటువంటి ఎవరైతే మరి అంటే ఫీజులు కట్టుకోలేకో లేకపోతే అది ఇతరత్ర ఉన్నటువంటి వాటితో ఆగిపోయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గణేష్ని ఆశ్రయించినప్పుడు మూడో కంటికి కూడా తెలియకుండా ఆ నేను కడతాను మీరు వెళ్ళండి అని చెప్పేసి అని చాలా సింపుల్గా తేల్చేసి మళ్ళీ మరుసటి రోజునే ఆ కాలేజీకి వెళ్ళో లేకపోతే దీనికి వెళ్ళో చేసుకునేటువంటి చదువుకునేటువంటి పరిస్థితిని వాళ్ళు కల్పిస్తున్నాడు అని అంటే, ఎందుకు అంత చేస్తున్నాడు అని అంటే అది మూడో గంటకి ఎందుకు తెలియజేయట్లేదని అంటే తనకేమి అధికార దాహం లేదని చెప్పడం కోసం మాత్రం నేను చెప్తున్నాను. అది అధికార దాహం కోసం కాదు, ప్రజలతో తనకి ఒక మంచి రిలేషన్షిప్ కావాలనేటువంటి ఒక విధమైనటువంటి భావన. ఆ భావనకి గణేష్ మరి ఇవాళ కట్టుబడి ఉన్నాడు, అందరికీ ఆప్యాయత పంచిపెట్టేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. మరొకసారి మరి గణేష్కి నా తరపున, నా కుటుంబం తరపున, నా కార్మికుల పక్షాన, మా మిత్రుల పక్షాన అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరింత మంచి ప్రయోజనకారిగా, మరింత అభివృద్ధి చెందేటట్లుగా, రాజకీయాల్లో తనదైనటువంటి శైలిని ఉండేటట్లుగా మరి రాజకీయాల్లో రాణించాలని చెప్పేసి అని కూడా నేను భావిస్తున్నాను. Thank you.